నమస్తే. నేను doctor Geetha Reddy from Amrutha Fertility and Women Wellness Centre, Karimnagar. ఇప్పుడు మెనోపాజ్‌లో బోన్స్ గురించి ఎక్కువ మాట్లాడుతుంటాము. కానీ బోన్సే కాదు, మజిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మెనోపాజ్‌లో ఈస్ట్రోజన్ తగ్గితే ఎట్లయితే బోన్ ఎఫెక్ట్ అవుతదో, ఈవెన్ మజిల్ అనేది కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. But bones and muscles, they strengthen each other. ఒకరినొకరు సపోర్ట్ బాగిచ్చుకుంటే బోన్, మజిల్ అంటే మజిల్ కరెక్ట్‌గా ఉంటే బోన్ గూడా కరెక్ట్ ఫార్మ్‌లో ఉంటది. And at the same time bones strong ఉంటే మజిల్ అటాచ్‌మెంట్స్ అవన్నీ గూడా ఫార్మ్ అనేది కరెక్ట్‌గొస్తది. సో, మజిల్స్ అంటే muscles are important for keeping us in balance. Correct బ్యాలెన్స్‌గా ఉండడానికి, బ్యాలెన్స్‌గా నడవడానికి, పడడానికి, అంత తత్తరపాటుగా నడవడము అట్లాంటివి మజిల్ స్ట్రాంగ్ ఉంటే అట్లాంటిది కాదు. At the same time muscle గట్టిగా ఉంటే బోన్స్‌ని ఫ్రాక్చర్ చేసే ఛాన్స్ కూడా తక్కువుంటది. బోన్స్ వీక్ అయినప్పుడు మనకు బ్రేకేజ్ అయితది. బోన్ విరగడము, బెడ్ రిడెన్ అవ్వడం ఈ ఛాన్సెస్ ఉంటాయి. సో, మెయిన్‌గా ఏంటంటే they support each other. అంటే ఒకటికి ఒకటి బెస్ట్ ఫ్రెండ్స్ అవి. మరి మజిల్‌ని ఎక్కువ శాతం మాట్లాడట్లేదు. దాన్ని గురించి ఎక్కువ పట్టించుకోవట్లేదు అంటే మజిల్‌కి మెయిన్‌గా మనం మంచి న్యూట్రిషన్ ఇవ్వడం ముఖ్యం. సో, మజిల్ రావాలంటే ప్రోటీన్ అనేది వెరీ ఇంపార్టెంట్. న్యూట్రిషనే కాదు, ఈవెన్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్. అంటే వెయిట్స్ లిఫ్ట్ చేయడము, రెసిస్టెన్స్ ట్రైనింగు, స్ట్రెంగ్త్ ట్రైనింగు ఇవన్నీ. అంటే వాకింగ్ ఒక్కటే కాదు. వాకింగ్ మన హార్ట్‌కి మంచిది. క్యాలరీస్ బర్న్ చేయడానికి మంచిది గానీ, మన మజిల్ అనేది ఇంప్రూవ్ అవ్వాలంటే జిమ్, జిమ్‌లో మనం వెయిట్స్ లేపుతాము, రెసిస్టెన్స్ ట్రైనింగ్ చేస్తాము, స్క్వాట్స్ చేస్తాము. ఇట్లాంటి వాటన్నిటితోటి మన మజిల్ అనేది ఇంప్రూవ్ అవుతది. డెక్సా స్కాన్ అనేది కేవలం బోన్స్‌కే కాదు. బోన్ ఎంత డెన్సిటీ ఉంది, వీక్ అయిందా, ఆస్టియోపోరోసిస్ వచ్చిందా, ఇదంతా దీనికి ఒక not only for bone, even muscle ఎంతుంది, లీన్ బాడీ మాస్ ఎంతుంది అనేది కూడా డిటెక్ట్ అవుతది. డెక్సా స్కాన్ చేసుకున్నప్పుడు ఈవెన్ మజిల్ ఎంతుంది, ఫ్యాట్ ఎంతుంది అనేది కనుక్కుంటే మంచిది. సో, నెవర్ ఫర్గెట్, మజిల్ కూడా చాలా ఇంపార్టెంట్. ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోండి. అండ్ బోన్స్ కోసము sunlight, vitamin D, calcium, magnesium and phosphorus ఇవన్నీ కరెక్ట్‌గా తీసుకొని కరెక్ట్‌గా ఎక్సర్సైజ్ చేసినట్టయితే మనకు నడకల అటు ఇటు కాకుండా ఉంటది. బోన్స్ ఫ్రాక్చర్ కాకుండా ఉంటది. హెల్తీగా ఉంటాం. Thank you.